ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపరగురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ నమస్కారం. కాలభైరవ క్రియకు స్వాగతం, సుస్వాగతం. కాలభైరవ క్రియ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ కాలభైరవ క్రియను వీక్షించి వారి జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా మలుచుకున్న వాళ్ళు వేలాది మంది కనిపిస్తున్నారు. వీరందరూ రాసేటటువంటి ఈమెయిల్స్లో కానీ, వారు పంపించేటటువంటి మెసేజెస్లో కానీ వారి యొక్క ఆనందం చూస్తుంటే మాకు మరింత ఉత్సాహం పెరుగుతుంది. కేవలం కాలభైరవం, కాలభైరవ క్రియ అంటే ఇక్కడ మనమున్నది 5118వ సంవత్సరం. కలియుగంలో ఇప్పటి వరకు ఆంగ్ల సంవత్సరాది ప్రకారము మనకు 2017 2018 సంవత్సరం నడుస్తుంది. అలాగే కలియుగం ప్రకారము ఇది 5118వ సంవత్సరం. అంటే కలియుగం ప్రారంభమై ఇప్పటికీ 5117 సంవత్సరాలు ముగిసి 5118వ సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాం. ఈ కలియుగం 4,32,000 సంవత్సరాలు ఈ యుగం యొక్క ప్రమాణం. అంటే 4,32,000 సంవత్సరాల్లోంచి 5117 సంవత్సరాలు తీసేస్తే ఇంకా మనకి సుమారుగా 29 లక్షల సంవత్సరాల పాటు ఈ యొక్క కలియుగం ఉంది. అంటే ఇక్కడ పుట్టిన ప్రతి మనిషి కూడా మరలా జన్మించడం, మరలా మరణించడం అనేది పునరపి జననం పునరపి మరణం. జన్మించిన వాళ్ళు మరణించక తప్పదు, మరణించిన వారు జన్మించక తప్పదు అనేది మనకి గీతోపదేశ ముఖ్యోద్దేశం. అలాగే అసలు ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏమంటే, మనం చూస్తూ ఉంటాము చాలామంది అపర కుబేరులుగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు అనుభవిస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది చాలీ చాలనటువంటి జీవితంతో అతి సామాన్యంగా బ్రతుకుతుంటారు. కొంతమంది ఏమీ లేకుండా ప్రతిరోజు ఎక్కడైనా బిచ్చమెత్తుకొని యాచకం చేస్తూ ఎవరైనా కాస్త అన్నము కొన్ని రూపాయలు దానం చేస్తే ఆ రోజుకు ఆ రోజు దుఃఖకరమైనటువంటి దరిద్రమైనటువంటి జీవితాన్ని అనుభవించుతున్న వాళ్ళు చాలామంది మనకు అన్ని చోట్ల కనిపిస్తుంటారు.
అలాగే కొంతమందికి ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. ఆరోగ్యకరమైనటువంటి అంటే ఇక్కడ మనకి కొంతమందికి అవయవ లోపము, కొంతమందికి కాలు సరిగా లేకపోవడం, చేతులు సరిగా లేకపోవడం, అలాగే వారు కొంత మతి భ్రమించి పిచ్చి వాళ్ళలాగా ఉండడం, లేకపోతే ఒళ్ళంతా ఒక రకమైనటువంటి చర్మ వ్యాధులు, సోరియాసిస్ ఇలాంటి చర్మ వ్యాధులు బాధించడం, విపరీతమైనటువంటి అవయవ లోపాల, కిడ్నీలకు సంబంధించి, వెన్నుపాముకు సంబంధించి అన్నీ కూడా వికలాంగులుగా ఉండేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనకి అక్కడ డబ్బున్నవారుగా, అపర కుబేరులుగా, అత్యంతమైనటువంటి ఐశ్వర్యం అనుభవిస్తూ తొలతూగే వాళ్ళకి, మధ్యతరగతిగా బతికే వాళ్ళకి, ఏమీ లేకుండా దుఃఖము దరిద్రంతో ప్రతిరోజు వాళ్ళని వీళ్ళని అడుక్కొని తినేటటువంటి కొంతమందికి, ఈ యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాల్లో వికలాంగులుగా ఉన్నటువంటి అవయవ లోపాలతో అష్ట కష్టాలు అనుభవిస్తున్న వారికి, అంటే కొంతమందికి వినబడదు, కొంతమందికి కనిపించదు, కొంతమంది ఏమీ మాట్లాడలేరు, అంటే చెవిటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మూగవాళ్ళు, వికలాంగులు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు, మతి స్తంభించిన వాళ్ళు, ఇలా కొంతమంది. ఇది ఎందుకు ఈ యొక్క పరిస్థితి వస్తుంది అని మనము పరిశీలన చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అందరిలో కూడా భగవంతుడి యొక్క శక్తి, సామర్థ్యము రెండు ఉంటాయి. ఎందుకంటే లోపల ప్రతి ఒక్కరిలో కూడా మనస్సు చాలా గొప్పది. ఎంత గొప్పది అంటే మనం ఏదైనా తప్పు పని చేసినప్పుడు, పాపకర్మ చేసినప్పుడు, ఇతరులు ఏవైనా ఇబ్బంది పెడుతున్నాము అని ముందుగా మన మనస్సు మనల్ని హెచ్చరిస్తుంది. ఎప్పుడైతే మన మనస్సు మనల్ని హెచ్చరించిందో మనము దానికి పూర్తిగా ఆలోచన చేసి ఆ యొక్క తప్పు ఏదైతే ఉందో, పాపం ఏదైతే ఉందో, ఇతరులను మనం ప్రత్యక్షంగా పరోక్షంగా ఇబ్బంది పెట్టే ఆ యొక్క పరిణామం ఏదైతే ఉందో దానిని మానివేసి మనసు చెప్పిన ప్రకారం నడుచుకుంటే తప్పకుండా అత్యంత కుబేరుల ఐశ్వర్యవంతుల కుటుంబంలో జన్మిస్తాము. ఉదాహరణకి మనం చూసుకుంటూ ఉంటే ఈ దేశానికి కానీ, ఈ ప్రపంచానికి కానీ, ఈ రాష్ట్రాలకు కానీ ముఖ్యమంత్రులుగా, అధ్యక్షులుగా, రాష్ట్రపతులుగా, ముఖ్యమంత్రులుగా, మంత్రివర్యులుగా, శాసనసభ్యులుగా, అత్యంత కోటీశ్వరులుగా, అలాగే సమాజ సేవ చేసేటటువంటి అద్భుతమైన మహోన్నతమైన వ్యక్తులుగా సినిమా సంబంధించిన వ్యవహారాల్లోకి వస్తే ఒక ఉత్తమమైనటువంటి నటుడిగా, ఉత్తమమైనటువంటి నటీమణిగా, ఉత్తమమైనటువంటి ఒక గుర్తింపు పొందినటువంటి పరిస్థితి చాలామందిని చూస్తూ ఉంటాం మనం. అలాగే చాలామందిలో వారికి కోట్లాను కోట్ల ఆస్తి ఉంటుంది, కానీ పైకి మాత్రము ఏమీ లేనట్టుగా నిరాడంబరంగా బ్రతుకుతారు. అంటే వారికి సిద్ధాంతం ఏం చెప్తుందంటే, నువ్వు జన్మించడంతో పాటుగా నువ్వేమీ తీసుకురాలేదు ఈ భూమిపైకి, నువ్వేమీ తీసుకుపోవు, లేనిపోని ఆడంబరాలు చేయొద్దు, వీలైనంత వరకు ధర్మానికి, నీతికి, నిజాయితీకి కట్టుబడి బ్రతుకు అని వారి యొక్క మనస్సు నిరంతరం గుర్తు చేస్తూ ఉంటుంది. ఎవరైతే ఆ విధంగా బ్రతుకుతూ ఉంటూ పక్క వాళ్ళకి వారికి చేతనైంది చేస్తూ ఉంటారో వీళ్ళందరూ కూడా 1వ నెంబర్ కేటగిరీ. వీరు ఈ జన్మలోనైనా వచ్చే జన్మలోనైనా తప్పకుండా వారు గొప్ప స్థితిమంతుల ఇండ్లలో పుట్టి అష్టైశ్వర్య భోగభాగ్యాలు అనుభవిస్తూ పేరు ప్రతిష్ట వారికి సంపూర్ణంగా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మనము పుణ్యము చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులు మాత్రము హింసించడము, దోచుకోవడము, లేకపోతే మాయ మాటలు చెప్పడము, రకరకాల భ్రాంతి కలిగించేలాగా వారి జీవితాన్ని కష్టాల పాలు చేయడం అనేది మహాపాపము. అంటే ఇక్కడ కేవలం నేను డబ్బు సంపాదించాలి, నా భార్య కోసం ప్రత్యేకమైనటువంటి భవనం కట్టాలి, నా భార్యకు నా పిల్లలకు మంచి బంగారాభరణాలు తీసుకురావాలి, నా పిల్లల కోసం లక్షలాది కోట్లాది రూపాయలు పోగువేయాలి అనేటటువంటి ధ్యాసతో ఉండి ఒక్కొక్కసారి మన మనసు చెప్పినా కూడా మనం వినిపించుకోకుండా తప్పు పనులు చేస్తూ ఉంటాము. కేవలం ఇది వాంఛతో, శరీర వాంఛతో, భార్య పైన వాంఛతో, పుత్ర వాంఛతో, సమాజంలో అందరూ నా కాళ్ళు మొక్కాలి, సమాజంలో అందరూ నాకు సల్యూట్ చేయాలి, నేను వెళ్తే అందరూ పైకి లేచి నిలబడాలి అనేటటువంటి ఆలోచనలతో డబ్బే సంపాదించాలి, ఎలాగైనా డబ్బు సంపాదించకపోతే మన జీవితం వృధా అనేటటువంటి తాపత్రయంతో నీచ నికృష్టమైన పాపకర్మలు చేసి డబ్బు సంపాదిస్తే మాత్రం తప్పకుండా ఈ జన్మలో అయినా, అంటే ఈ జన్మలో వారు మరణించేలోపు ఒక ముసలితనం, ఒక 55 ఏళ్ళు వచ్చిన తర్వాత 65 ఏళ్ళ లోపు ఖచ్చితంగా వారు దరిద్రం అనుభవిస్తారు అని మనకి గరుడ పురాణము, కర్మ సిద్ధాంతము తెలియచేస్తుంది. ఒకవేళ ఈ జన్మలో వారు తప్పించుకుంటే మరల జన్మలో తప్పకుండా వాళ్ళు అంగవైకల్యంతో, వికలాంగులుగా, అవయవలోపంతో పుట్టిన దగ్గర నుంచి చివరికి చచ్చే వరకు కూడా ఊడిగం చేసుకుంటూ అడుక్కుంటూ తినాల్సినటువంటి దరిద్రమైన పరిస్థితి వస్తుందని మనకు కర్మ సిద్ధాంతం తెలియచేస్తుంది. అంటే ఈరోజు వ్యసనాలు ఉన్నాయి మనకి, పొగ త్రాగడం, గుట్కా నమలడం, తంబాకు, అలాగే మద్యం సేవించడం, భార్యను హింసించడం, ఇతరులను వీలైనంత వరకు వారి యొక్క స్వార్థం కోసం ఉపయోగించుకొని వారిని నిష్కారణంగా వదిలేయడం, మోసపూరితమైన మాటలు చెప్పి వారి డబ్బుని వారి యొక్క పరపతిని ఉపయోగించుకొని వారిని నమ్మి మోసం చేయడం, అలాగే ప్రతి దాంట్లో కూడా నేను నా స్వార్థం అనేటటువంటి వ్యవహారంతో ఉంటూ కొన్ని రోజుల పాటు తప్పకుండా సాగుతుంది. కానీ తర్వాత మాత్రం వీళ్ళందరూ కూడా మట్టి కరవాల్సిన పరిస్థితి వస్తుందని మనకి కర్మ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఎందుకంటే చాలామంది చెప్తూ ఉంటారు మనకి, మేము చాలా పూజలు చేస్తూ ఉంటాము, చాలా వ్రతాలు చేస్తూ ఉంటాము, ప్రతిరోజు భగవంతుడి గుడికి వెళ్తూ ఉంటాము, కానీ మాకు అనేక రకాల కష్టాలు ఉన్నాయి. మా పక్కనటువంటి వ్యక్తి అనేక రకాల వ్యసనాలు చేస్తూ ఉంటాడు, ఆడవారిని హింసిస్తూ ఉంటాడు, భార్యని కొడుతూ ఉంటాడు, లేని వ్యసనం అంటూ లేదు. ఆయన మంచి కారులో తిరుగుతున్నాడు, మంచి నాయకుడిగా పేరు సంపాదించుకుంటున్నాడు, కోటాను కోట్లు సంపాదిస్తున్నాడు అని చాలామంది మనకు చెప్తూ ఉంటారు. మీరు చెప్పింది వాస్తవమే, కానీ ఆ కోటాను కోట్ల రూపాయల ఆస్తి, ఆ పేరు, ప్రతిష్ట కొంత సమయం మాత్రమే, కొన్ని రోజులు మాత్రమే ఆ విధంగా ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు మాత్రమే అతను ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అతను తన పూర్వజన్మలో సంపాదించుకున్నటువంటి యొక్క పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యము కాస్త తరిగి తరిగిపోతూ ఉన్నప్పుడు తప్పకుండా అతడు పాపాత్ముడుగా జమ కట్టడం జరుగుతుంది. ఆ రోజు నుంచి అతనికి దుఃఖం అంటే ఏంటి, దరిద్రం అంటే ఏంటి అనేది నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటుంది. దీని పర్యవసానమే మనం జన్మించేటప్పుడు భగవంతుడు మనకి కొన్ని రకాల దోషాలని, కొన్ని రకాల శాపాలని మన యొక్క జన్మ కుండలిలో వేస్తాడు. నేను ఇప్పటికే వేలాది మంది జాతకాలను పరిశీలించినటువంటి అనుభవంతో నేను మాట్లాడుతున్న విషయం ఏమంటే, నా వద్దకు చాలామంది వస్తూ ఉంటారు. డబ్బున్న వాళ్ళు వస్తూ ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు వస్తూ ఉంటారు, అసలు ఏమీ లేనటువంటి సామాన్యమైనటువంటి దుఃఖంలో ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు, వికలాంగులు వస్తూ ఉంటారు, పిల్లలు వస్తూ ఉంటారు, పెద్ద పెద్ద నాయకులు వస్తూ ఉంటారు, సినిమాకి సంబంధించిన నటీనటులు కూడా వస్తూ ఉంటారు. వీరి యొక్క జన్మకుండలను కానీ నేను పూర్తిగా పరిశీలన చేసి వాళ్ళకి చెప్పినటువంటి ముఖ్యోద్దేశం ఏమంటే, వారి జీవితంలో గత జన్మలో వారు చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మలను పూర్తిగా పరిశీలించి, మీకు ఈ కర్మ వల్ల మీకు ఈ అదృష్టం వచ్చింది, ఈ అదృష్టం మీకు ఇప్పటి వరకు ఉంటుంది, మీరు ఈ విధంగా చేసుకోండి అని వారికి చెప్పడం జరుగుతుంది.
కొంతమంది దుఃఖంలో, అప్పులలో, ఈతి బాధలలో ఉన్నవారికి మీరు ఈ జన్మలో, గత జన్మలో అని వారు చెప్తారు, నేను పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను ఏ పాపం చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదని చెప్తారు. కరెక్టే. కానీ గత జన్మలో మీరు చేసినటువంటి పాపకర్మ ఏదైతే ఉందో అది కాలనాటై మనల్ని కాటేస్తుందని మనకి కర్మ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఈ యొక్క కాలం మనకి అనేక రకాలని కష్టాలని, నష్టాలని, బాధల్ని ఇచ్చి పూర్తిగా దుఃఖమయం చేసినప్పుడు వారి జన్మకుండలు చూసి వారి యొక్క పూర్వ జన్మ యొక్క అంశం మనం తెలుసుకున్నట్లయితే వాళ్ళు పరాణా కర్మ చేయడం వల్లనే వారికి దుఃఖము, దరిద్రము, కష్టము, అప్పుల పాలవ్వడము, ఈతి బాధలు, ఇతరులతో ఒక రకమైనటువంటి అవమానాలు భరించడము, అపనిందలు భరించడము, ఎక్కడికి వెళ్ళినా కూడా శత్రువులుగా తయారవడము, జీవితం అంతా కూడా ఎందుకురా ఈ జీవితం, చనిపోతే బాగున్నేమో అనే ఆలోచన రావడము, ఇవన్నీ కూడా వారి పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఆ యొక్క కర్మల ఆధారంగా మనకు తెలియచేస్తుంది. ఆ యొక్క పూర్వజన్మను చూసినట్లయితే మనకు తెలుస్తుంది వీడు చేసిన పాపం ఏంటి, ఈమెకి ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఈమెకి ఎందుకు ఈ అనారోగ్యం వచ్చింది, ఇన్ని ఏండ్ల నుంచి ఎందుకు ఈ యొక్క అనారోగ్యంతో బాధపడుతూ ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్తూ టాబ్లెట్లు వేసుకుంటూ వాళ్ళు ఇచ్చేటటువంటి ఇంజక్షన్ చేసుకుంటూ శరీరం అంతా తూట్లు తూట్లు పొడుచుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అని కేవలం వారి పూర్వజన్మ తెలిస్తే అర్థమవుతుంది. నేను చాలామందికి చెప్పున్నాను, పూర్వజన్మలో చేసినటువంటి పాపమైతే తప్పకుండా అదృష్టంగా అఖండ సామ్రాజ్యయోగంగా బతుకుతాము. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపం ఏదైతే ఉందో ఈ జన్మలో తప్పకుండా శత్రువుగా అనుక్షణం మనల్ని వేధిస్తూ సర్వనాశనం చేస్తుంది. అంటే ఇక్కడ పాపం అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటంటే మీరు ఏదైనా ఒక పారాయణం చదవడంలో అక్షర దోషాలున్నా అది పాపం కాదు. ఒక మంత్రం చదివేటప్పుడు ఏదైనా అక్షర దోషాలున్నా అది పాపం కాదు. మీరు ఉదయం లేవకపోయినా అది పాపం కాదు. నదిలో స్నానం చేయకపోయినా పాపం కాదు. ఇక్కడ పాపం అంటే తెలిసి తెలియక ఏ వ్యక్తికైనా సరే, ఏ జీవికైనా సరే అపకారం తలపెట్టడమే పాపం. వారిని ఇబ్బంది పెట్టడమే పాపం. వారిపైన అపవాండాలు వేయడము పాపం. అంటే ఇక్కడ మన వల్ల ఎవరికి కూడా మానసిక శారీరక బాధ కలిగించరాదు. ఎప్పుడైతే ఎవరికైనా మానసిక శారీరక బాధ కలిగించిన వారం అయితే గనుక తప్పకుండా మన ఖాతాలో పాపంగా దాన్ని పరిగణించబడుతుంది. ఆ పాపం యొక్క కర్మ తప్పకుండా మనం అనుభవించాలి. మనం అనుభవించకపోతే భార్య అనుభవించాలి. భార్య అనుభవించకపోతే పిల్లలు, మనవలు, ముని మనవలు అనుభవించాలి. మనం చూస్తూ ఉంటాము సర్వసాధారణంగా చాలా చోట్ల ఆ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉంటుంది, కోటాను కోట్ల ఆస్తూ ఉంటుంది. కేవలం వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు వచ్చేటప్పటికి మాత్రము వాళ్ళు ఎక్కడో దిక్కున చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఆ భవనాలు, బంగారము, ఆస్తిపాస్తులు మొత్తం అన్నీ పోతూ ఉంటాయి.
అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేయాలి. పిల్లలకి ఎప్పుడూ కూడా సత్కర్మలు, సదాచారము, సంప్రదాయము తప్పకుండా నేర్పాలి. ఉదయం లేవడంతోనే తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని, తల్లిదండ్రుల పట్ల వినయాన్ని పిల్లలు వారి మనస్సుకి బోధపడేలా వారికి మనము నేర్పించాలి. ఇప్పుడు చూడండి, పూర్వకాలము ఒక 100 సంవత్సరాల క్రితం మనం ముందుకు వెళ్తే ఎవరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేవు, ఆర్థో ప్రాబ్లమ్స్, కీళ్ళ సమస్యలు లేవు, న్యూరోకి సంబంధించిన సమస్యలు లేవు, కిడ్నీ ఫెయిల్ అవ్వడం లేదు, హార్ట్ అటాక్స్ లేవు, బీపీ లేదు, షుగర్ లేదు. ఈ రోజున మనం చూస్తున్నటువంటి సుమారు 170 రకాల దుఃఖ దరిద్రమైనటువంటి రోగాలు ఏవి కూడా పూర్వకాలంలో లేవు. ఎందుకు ఇప్పుడు వచ్చాయి అంటే ఇక్కడ ఒకటే అర్థం చేసుకోవాలి. పూర్వకాలంలో తల్లిదండ్రులు పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు పిల్లలు వినేవారు, విని వాటిని ఆచరించేవారు. కొన్ని రకాల ఆహార నియమాలు పాటించేవారు. ఆహార నియమాలు పాటించి తల్లిదండ్రుల పట్ల భక్తి విధేయత ఎవరికైతే ఉంటుందో వారికి ఎప్పుడూ అనారోగ్యం రాదు, ఎప్పుడూ దుఃఖం రాదు, ఎప్పుడూ కష్టం వచ్చే అవకాశమే లేదు. ఇక్కడ మనము పిల్లలకి చెప్పాల్సినటువంటి సంస్కారమే ఇది. మనకి షోడశ సంస్కారం అని ఉంటుంది. స్వామి దయానంద మహర్షి ఆ యొక్క పుస్తకాన్ని లిఖించారు. షోడశ సంస్కారము. షోడశ సంస్కారం అంటే ఒక వ్యక్తి ఈ భూమిపైన జన్మించిన దగ్గర నుంచి, అంటే వాడు జన్మించిన నాటిన దగ్గర నుంచి వాడికి నామకరణం, బారసాల, అన్నప్రాసరణ, అక్షరాభ్యాసం, విద్య, వివాహం, గర్భాధాన ముహూర్తం, ఇలా మనకి ఆడవాళ్ళకైతే కొన్ని రకాల సంస్కారాలు ఉన్నాయి, మగవాళ్ళకైతే కొన్ని రకాల సంస్కారాలు ఉన్నాయి. ఈ సంస్కారాలన్నింటినీ తూచా తప్పకు ఉండేటటువంటి సనాతన ధర్మమైనటువంటి ఒక ప్రాంతమే మన భరతఖండం, మన భరత భూమి. మన భరత భూమిలో, మన భరతఖండంలో సనాతన ధర్మానికి, సనాతన సంప్రదాయానికి, సనాతన సదాచారానికి సంబంధించినటువంటి సిద్ధాంతాలను వేరే దేశాలు ఎన్నో నిక్కచ్చిగా అవలంబిస్తున్నాయి, అభివృద్ధిని శాసిస్తున్నాయి ఈ రోజున. ఉదాహరణకి సింగపూర్ చూడండి, మలేషియా చూడండి, నేపాల్ చూడండి, స్విట్జర్లాండ్ చూడండి, స్వీడన్ చూడండి, అమెరికా చూడండి. ఏ దేశంలోనైనా సరే మన దేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు, వారు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మన దేశం నుంచి ఆ దేశాలకు వెళుతున్న వారిని ప్రతిరోజు వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ నేర్చుకోవాల్సింది నేర్చుకుంటూ ఉన్నారు. అభివృద్ధి చెందే వాళ్ళు అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. అలాంటి ప్రపంచ దేశాలకు, సంప్రదాయాలకి, సనాతన ధర్మానికి పుట్టినిల్లైనటువంటి మన భారతదేశంలో మాత్రం మనం ప్రస్తుతం అవలంబించడం లేదు. మనం వాటిని పూర్తిగా పక్కన పెట్టడం వల్లనే మనకి కష్టం, నష్టం, బాధ, దుఃఖం, దరిద్రం, శాపం, ఎన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయంటే లెక్కలేనన్ని ఇబ్బందులు మనకి దాపురించే పరిస్థితి వచ్చింది. కేవలం మనము మన యొక్క ధర్మాన్ని పాటించకపోవడం వల్లే. ప్రపంచ దేశాలకు మన దేశం ప్రకృతి ధర్మం గురించి తెలియజేసింది. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక రకాల శాస్త్రవేత్తలు, మహామేధావులందరూ కూడా మన భారతదేశం వచ్చి మన భారతదేశంలో ఉన్నటువంటి సిద్ధమూలిక వైద్యాన్ని తెలుసుకుని ప్రపంచ దేశాల్లో సునాయాసంగా రోగాలు బాగు చేస్తున్నారు. మన దేశంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తిని ఉపదేశించుకొని తెలుసుకొని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. అలాంటిది మన దేశంలో మాత్రము మనము అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవిస్తూనే ఉన్నాము. దీని నుంచి బయటకు రావాలి అంటే తప్పకుండా మనల్ని మనం తెలుసుకోవాలి. మనల్ని మనం ఎప్పుడు తెలుసుకుంటాం? మనల్ని మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే మనము ఎందుకు జన్మించాము ఈ భూమిపైన, ఏ లక్ష్యంతో జన్మించాము, ఏమి చేయాలి మనం అనేటటువంటి తత్వాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఈ భూమిపైన పుట్టినటువంటి ప్రతి వ్యక్తి పుట్టేటప్పుడు భగవంతుడు వాడి నుదుట రాస్తాడు, నువ్వు ఫలానా ఉత్తమమైనటువంటి ఒక ఇంజనీర్గా ఉండు, ఇంజనీర్గా నీ జీవితం ఉంటుంది. అనేక రకాల కట్టడాలకు, అనేక రకాల నిర్మాణాలకు కూడా నీ శరీరము, నీ చిత్తము, నీ మనస్సు ఉపయోగపడుతుంది. తద్వారా సమాజ శ్రేయస్సు జరుగుతుంది అని వాడి యొక్క జీవితంలో రాయబడుతుంది. ఒక వ్యక్తికి నువ్వు ఉత్తమమైనటువంటి వైద్య రంగంలో ఉండు, అనేక రకాల వ్యక్తులకు నీ యొక్క వైద్య సేవలతో వారికి ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించని రాస్తాడు. కొంతమందికి నువ్వు ఉత్తమమైనటువంటి రక్షణాధికారిగా ఉండు, ఒక పోలీసుకి సంబంధించినటువంటి ఉన్నతమైనటువంటి అధికారిగా ఉండు, నీతి నిజాయితీతో బ్రతుకు, రక్షణ కల్పించు అని వాడికి రాస్తాడు. కొంతమందికి నువ్వు న్యాయమూర్తిగా ఉండు, న్యాయ సంబంధమైనటువంటి సలహాలను సకల జనులకు కూడా నువ్వు ఉపదేశం చేస్తూ తెలియచేస్తూ బ్రతకమని కొంతమందికి రాస్తారు. ఇలా ఒక్కొక్కటికి ఒక్కొక్క రకమైనటువంటి జీవిత లక్ష్యాన్ని భగవంతుడు లిఖించడం జరుగుతుంది. ఇది సత్యం. మనము ఇది తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక తారీఖున ఒక సమయంలో ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డ ఏ దిశలో ఏ ప్రయాణంలో వెళ్తే వీడి యొక్క లక్ష్యాన్ని అధిగమిస్తాడు, వీడు ఏ లక్ష్యం కోసం భూమిపైన జన్మించాడు అనేది తల్లిదండ్రులు తెలుసుకోవాలి. తెలుసుకొని వాడికి అదే తత్వాన్ని వాడిని చూపించాలి.
ఆ తత్వంలోకి ఎప్పుడైతే ఆ బిడ్డను తీసుకుని వెళ్తామో వాడు తప్పకుండా ఈ సమాజాన్ని, కుటుంబాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని కూడా కాపాడతాడు. మనకి ఈ యొక్క షోడశ ధర్మాల్లో గర్భాధానం అని ఉంటుంది. గర్భాధానం అంటే వివాహం అయిన తర్వాత భార్య భర్తలు కలిసేటటువంటి అద్భుతమైనటువంటి ముహూర్తం, సన్నివేశం. ఆ భర్త కానీ భార్య కానీ గర్భాధాన ముహూర్తం పెట్టుకునేటప్పుడు అద్భుతమైన ముహూర్తంలోనే వారి యొక్క కలయిక వల్ల వారికి సంతానం వారు కోరుకోవాలి. మాకు ఉత్తమమైనటువంటి ఈ జాతిని, ఈ సమాజాన్ని ప్రభావితం చేసే శక్తివంతమైన గురువు సంబంధమైనటువంటి జ్ఞానం ఉన్న వ్యక్తి మాకు జన్మించాలి. ఈ దేశాన్ని న్యాయం వైపు నడిపించేటటువంటి అద్భుతమైనటువంటి న్యాయాధికారి మా కడుపున పుట్టాలి. ఈ ప్రపంచానికి ఏది మంచి ఏది చెడు తెలియచేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సృజనాత్మకమైనటువంటి వ్యక్తి మాకు కలగాలి అని ఆ అమ్మాయి అబ్బాయి ఎప్పుడైతే వారి మనస్సులో ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని సంకల్పం చేసుకుంటారో ఖచ్చితంగా అదే తత్వంతో కూడినటువంటి బిడ్డ పుడతాడు అనేది శాసనం. నేను ఇప్పటికి వందలాది మందిని చూశాను. వందలాది మందికి నేను గర్భాధాన ముహూర్తం పెట్టాను. ఇప్పటికి కొంతమందికి జననం అయితే అయింది. వారు ఫోన్ చేసి చెప్తారు, స్వామి మీరు మాకు ఏ సమయంలో అయితే గర్భాధాన ముహూర్తం పెట్టారో ఆ ముహూర్త ఫలంగా మాకు ఇలాంటి బిడ్డ కావాలి, మీరు చెప్పండి అని చెప్పినప్పుడు వారి యొక్క అమ్మాయిది అబ్బాయిది జన్మకుండలి చూసి మీకు ఇలాంటి లక్షణం ఉన్నటువంటి అబ్బాయి కావాలంటే ఈ సమయంలో గర్భాధాన ముహూర్తం బాగుంది, అదే భావంతో మీరు ఉండండి, అదే తత్వంతో మీరు ఆలోచన చేయండి, అదే తత్వానికి సంబంధించిన మంత్రాన్ని చదువుతూ ఉండని నేను నిరంతరం వారికి చెప్తూ ఉంటాను. వారికి అలాంటి బిడ్డలు జన్మించడం జరిగింది. నాకు తెలుసు ప్రత్యక్షంగా కలకత్తాలో మదన్ మోహన్ అనేటటువంటి అబ్బాయికి అతను కోరుకున్నాడు. వాళ్ళ గురువు గారు అయినటువంటి ఈ యొక్క ప్రాణ సంబంధించినటువంటి ప్రాణ చికిత్స, దీన్ని ఏమంటామంటే ప్రాణిక్ హీలింగ్ అంటాము. ఈ ప్రాణిక్ హీలింగ్ సంబంధించినటువంటి వారు గురువు గారికి నాకు అలాంటి గురువు కావాలి స్వామి, నాకు అలాంటి ముహూర్తం పెట్టండి, అలాంటి గురువే మా కడుపును పుట్టాలి అని చెప్పినప్పుడు 2010వ సంవత్సరంలో నేను వారికి సూచించాను. 2011లో వారికి బాబు పుట్టాడు. వాడు పూర్తిగా అదే లక్షణాలతో అదే కలయికతో వాడు జన్మించడం జరిగింది. ఆ అబ్బాయికి సంబంధించిన ఫోటో కూడా నాకు పంపించారు. చాలా ఆనందం అనిపించింది. ఇది ఒక్క ఉదాహరణ, ఇలాంటి ఉదాహరణలు వందల ఉదాహరణలు ఉన్నాయి. ఇక్కడ సంకల్పం కావాలి, మేము ఉత్తమమైనటువంటి బిడ్డకు జన్మనివ్వాలి, వాడు మా కుటుంబాన్ని ఈ సమాజాన్ని రక్షించాలి, మంచి చేయాలి అని సంకల్పంతో ఉన్నప్పుడు ఈ దేశంలో అరాచకం అనేది ఉండదు, అన్యాయం అనేది ఉండదు, దుఃఖం అనేది ఉండదు, ఒకరిని ఒకరు పీడించుకొని తినాలనేటువంటి దరిద్రమైనటువంటి ఆలోచనలు వచ్చే అవకాశమే ఉండదు. ఇక్కడ సత్సంతానానికి ఆద్యురాలు ఎవరు అంటే భార్య భర్తలు. వివాహమైన తర్వాత ఈ గర్భాధాన ముహూర్తం అనేది అద్భుతంగా చూసుకోవాల్సినటువంటి విధిగా పాటించాల్సినటువంటి కర్తవ్యం.
అంటే గర్భధాన ముహూర్తం వల్ల వారి కుటుంబానికి, వారి వంశానికి, దేశానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. ఉత్తమమైనటువంటి పౌరులు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాతి యావత్తు, భరత జాతి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అత్యున్నతమైనటువంటి ప్రయోగాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేవలము ఈ యొక్క గర్భాధాన ముహూర్తంలో చూసుకున్నట్లయితే. ఎవరికైనా సరే గర్భాధాన ముహూర్తం కావాలనుకుంటే మా యొక్క వ్యక్తిగత నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఏ సమయంలో ఎలాంటి బిడ్డ కావాలి అనేది ఆలోచన చేసి మీకు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. మీరు తప్పకుండా ఉత్తమమైనటువంటి సంతానాన్ని కనండి. ఈ దేశాన్ని, ఈ యొక్క భావి భారత వ్యక్తులందరినీ కూడా శక్తివంతులుగా తీర్చిదిద్ది ప్రపంచంలో మన యొక్క భారతదేశాన్ని, మన యొక్క ధర్మాన్ని ఉన్నత స్థితిలో నిలపడానికి అందరూ కృషి చేయాలి. అలాగే ఇప్పుడు ఎవరికైనా పుష్యమి, ఉత్తరాషాఢ, అలాగే ఉత్తరాభాద్ర, అనురాధ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఏలినాటి శని ఎవరికైనా ఉంటే కనుక వారికి గుర్రపు నాడా ఉంగరాన్ని వారికి కుడి చెయ్యి మధ్య వేలికి ధరించడం వల్ల సర్వదా వారికి దోషాలు పోయే అవకాశం ఉంటుంది. గుర్రపు నాడా ఉంగరాన్ని కేవలము ఒక 3 మాలల kalabhairava మంత్రాన్ని జపం చేస్తూ ధరించడం వల్ల అద్భుతమైనటువంటి శక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గుర్రపు నాడా ఉంగరం ప్రతి ఒక్కరూ ధరించవచ్చు. దీనికి జపము, తపము, హోమం అయిన తర్వాత తూర్పు ముఖంగా పెట్టుకుంటే కనుక అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున చూస్తూ ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా కాలభైరవాష్టకాన్ని నా చెల్లెమ్మలు, నా తల్లులు వేలాది మంది గానం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క శక్తితో ప్రతి కుటుంబము కూడా అష్టైశ్వర్యంతో తొలతూగేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. kalabhairava ashtakam చదవడం వల్ల మీ జీవితంలో అద్భుతమైనటువంటి శక్తి వస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మీ అందరికీ కూడా ఆ యొక్క kalabhairava swamy వారి యొక్క దివ్య మంగళ ఆశీస్సులు లభించుగాక. శుభం భవతు.